బెనిన్ పశ్చిమ ఆఫ్రికాలో ఉన్న ఒక చిన్న దేశం, కానీ దీని ప్రాధాన్యత చాలా గొప్పది. ఈ దేశం విశ్వంలోకెల్లా మొట్టమొదటి పూడు మత కేంద్రం. ప్రాచీన డహోమీ సామ్రాజ్యం మరియు ఫ్రెంచ్ పాలనకు ఒక కేంద్ర బిందువుగా ఉంది బెనిన్ దేశం. బెనిన్ దేశం ఖనిజంగా పశ్చిమ ఆఫ్రికాలో ఉంది. దీని చుట్టూ ఉన్నటువంటి దేశాలు తూర్పున నైజీరియా, పడమరన టోగో, ఉత్తరాన బుర్కినా ఫాసో మరియు నైజర్ దేశాలు ఉన్నాయి. దక్షిణాన గినియా బే సముద్ర తీరం ఉంటుంది. ఇది సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల గినియా బే వద్ద నూట ఒక్క నూట ఇరవై ఒక్క కిలోమీటర్ల సముద్ర తీరం ఉంటుంది. ఇది దేశానికి కీలకమైన వాణిజ్య మార్గం కూడా. రాజధాని నగరం పోర్టు నోవో, కానీ వ్యాపార పరంగా పరిపాలనా పరంగా కొటోను నగరం ఉంది. అయితే ఈ నగరం దేశంలో అతిపెద్దది. ప్రధాన బందరు కూడా ఇక్కడే ఉంది. అధికారిక భాష ఫ్రెంచ్, కానీ స్థానికంగా చాలా వరకు ఫోన్, అదేవిధంగా ఎరూబా, బారీబా వంటి స్థానిక భాషలు మాట్లాడుతూ ఉంటారు. ప్రాంతం పరంగా బెనిన్ వైశాల్యంలో సుమారు లక్ష పద్నాలుగు వేల ఏడు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది. వాతావరణం విషయంలో బెనిన్ ట్రాపికల్ క్లైమేట్ కలిగి ఉన్నటువంటి దేశం. అంటే వేసవులు ఎక్కువగా వేడిగా ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం విస్తారమైనటువంటి వర్షాలు పడతాయి. కాస్త ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాతావరణాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. కోస్తా ప్రాంతాల్లో ఎక్కువ ఆర్ద్రత ఉంటుంది. ఉత్తర బెనిన్లో మాత్రం కొంచెం పొడి వాతావరణం ఉంటుంది. ప్రధానమైనటువంటి నదులు ఓమో, అదేవిధంగా మోనో నదులు. ఇవి వ్యవసాయం మరియు ప్రజల జీవనాధారానికి ఎంతో కీలకంగా ఉంటాయి. బెనిన్లో కాటన్ సాగు ఎక్కువగా జరుగుతుంది. అలాగే కొద్దిపాటి నూనె వనరులు, బంగారం మరియు ఎరుపు రాయి వంటివి కూడా ఉన్నాయి. సంగతి ఏంటంటే బెనిన్ చిన్న దేశమైన అనేక విధానాలు రాజకీయ పరంగా, ఆర్థికంగా చాలా ముందుకు ఇప్పుడిప్పుడు కొనసాగుతూ వస్తోంది. ఇప్పటికీ బెనిన్ దేశం ఒకప్పటి ప్రపంచ చరిత్రలో కీలకంగా నిలిచిపోయే డహోమీ రాజ్యం కేంద్రంగా ఉండేది. దీని చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. ఈ రాజ్యం పదిహేడవ శతాబ్ద కాలంలో ప్రారంభమై డహోమీ సామ్రాజ్యం అనేది ఒక బలమైన సైనిక శక్తిగా పేరు పొందిన రాజ్యం. ప్రత్యేకంగా ఈ సామ్రాజ్యంలో అమెజాన్ వనితలు అనే పేరుతో సైన్యంలో మహిళలు బలగ బలగాలుగా ఉండేవి. ఇవి ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా సైనిక బలగాలుగా గుర్తింపు పొందాయి. అలాగే ఈ రాజ్యం గులాముల వాణిజ్యం అంటే స్లేవ్ ట్రేడర్స్గా పాత్రలో పోషించింది. యూరోపియన్ వలసవాదులు ముఖ్యంగా ఫ్రెంచ్, పోర్చుగీసు మరియు బ్రిటిష్ వారి కాలంలో వలసవాదులకి బానిసలుగా ఉండేది. ఈ ప్రాంతంలో గులాముల వాణిజ్యం జరుగుతూ ఉండేది. ఓయిడా నగరం ఈ గులాముల విక్రయానికి ప్రధాన కేంద్రంగా ఉండేది. పంతొమ్మిదవ శతాబ్ద కాలంలో చివరికి ఫ్రాన్స్ బెనిన్ను పూర్తిగా తన వలసగా మార్చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డహోమీ రాజ్యం ఫ్రెంచ్ పాలనలోకి వచ్చింది. అంతరించిపోయిన డహోమీ రాజ్యాన్ని గుర్తు చేస్తూ బెనిన్ రాజధాని పోర్ట్ నోవోలో ఇంకా రాజభవనాలు, సాంప్రదాయ కళలు, మ్యూజియంలు కనిపిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్ నుంచి బెనిన్ స్వతంత్రం పొందింది. స్వతంత్రం అనంతరం కొన్ని సంవత్సరాల పాటు బెనిన్ రాజకీయంగా అస్థిరంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశానికి పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ బెనిన్ అనే పేరు పెట్టారు మరియు మార్క్సిస్ట్ సామ్రాజ్యవాద విధానాలు అమలు చేశారు. ఈ పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభైలలో బెనిన్ దేశం ప్రజాస్వామ్య మార్గాన్ని స్వీకరించి పొలిటికల్ ఫ్రీడమ్ పునరుద్ధరించింది. అప్పటి నుంచి ఆ దేశం స్థిరమైన ప్రజాస్వామ్య విధానంలో ముందుకు సాగుతూ వస్తోంది. ఇప్పటికీ బెనిన్ ఒక ప్రజాస్వామ్య దేశం. అయితే చరిత్ర పరంగా చూసినప్పుడు ఇది ఒక గొప్ప సామ్రాజ్యం, వలస బాధిత దేశం. చివరికి ప్రజల ఆంక్షలకు సాధనకు చరిత్రలో ఒక గొప్ప ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు ఈ దేశాన్ని. బెల్జి బెనిన్ యొక్క సంస్కృతి ఎలా ఉంటుందంటే, బెనిన్ సంస్కృతి అనేది చాలా రంగులమయంగా ఉంటుంది. అనేక సాంప్రదాయాల మేళవింపుగా ఇది ఫ్రెంచ్ కాలనీల ప్రభావంతో పాటు స్థానిక తెగల సాంప్రదాయాలతో మిళితమై ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది బెనిన్ దేశం యొక్క సంస్కృతి. ఇక్కడ ప్రముఖమైనటువంటి తెగలు ఏవైనా ఉన్నాయంటే ఫోన్, ఎరూబా, బరీబా వంటి చిన్న తెగలు చాలానే ఉన్నాయి. పూడు మతం, ఇది బెనిన్ అనేది పూడు మతం జన్మస్థలంగా పరిగణించబడుతుంది. ఇది ఒక ఆత్మ ఆధారిత మతంగా చెప్పవచ్చు. సహజ ప్రపంచానికి దగ్గరగా ఉంటుంది. పూడు అనే పదం వాస్తవానికి ఫోన్ భాషలో ఆత్మ అనే అర్థం వస్తుంది. పూడు మతంలో దేవతలను అంటే లోవో అని పిలుస్తారు. ప్రతి లోవా ఒక ప్రకృతి శక్తిని, అదేవిధంగా జీవన రాశిని, అదేవిధంగా మానవ లక్ష్యాలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. భక్తులు ప్రత్యేక నృత్యాలు, పాటలు మరియు బలి ద్వారా ఆ లోవోలను ఆరాధిస్తూ ఉంటారు. జనవరి పదవ తేదీ ప్రతి సంవత్సరం పూడు ఫెస్టివల్ బెనిన్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఓయిడా అనే నగరంలో ఇది ప్రత్యేకంగా చూడవచ్చు. స్థానిక దేవతలకు పూజలు చేయడం, సాంప్రదాయ వేషధారణ, డ్రమ్స్, నృత్యాలు, జానపద కళలు వీటికి ప్రత్యేకంగా మనము చూడవచ్చు. గమనించదగ్గ విషయం ఏమిటంటే బెనిన్ ప్రజలు పూడు మతాన్ని అనుసరించడమే కాక క్రైస్తవం మరియు ఇస్లాం మతాలను కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈ మతాలు వలస కాలంలో ప్రవేశించాయి, కానీ దేశంలో ఒక ధర్మ సహిష్ణు సమాజం ఉంది. వైవిధ్యానికి విలువనిచ్చే సమాజంగా ఇక్కడ మనం చూడవచ్చు. బెనిన్లో చిత్రకళ, శిల్పకళ, బొమ్మలు, బోన్స్ మాస్కులు వంటివి కళలు గొప్ప స్థానిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. పారంపరికంగా బెనిన్ ప్రజలు వివిధ రంగుల వస్త్రాలు, ప్రధానంగా కెంటే మాదిరి డిజైన్లతో తయారైనటువంటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్సవాల్లో రంగుల వర్షం కురిపిస్తున్నట్లు ఉంటాయి ఈ ఈ దుస్తులు. నృత్యం మరియు సంగీతం విషయంలో పూడు మతంలో సంగీతం ఒక ముఖ్యమైన భాగంగా చూడవచ్చు.
డ్రమ్స్ వాయించడంలో బెనిన్ ప్రజలకి వారే మేటిగా ఉంటారు. పూడు రిథమ్స్, జానపద నృత్యాలు, కథలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇలా బెనిన్ దేశం సంస్కృతి మరియు మతాల అనేది ప్రపంచంలో అరుదైన విభిన్నతకు ప్రతీకలుగా నిలుస్తూ ఉంటాయి. బెనిన్ యొక్క ఆర్థిక వ్యవస్థ. బెనిన్ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది ప్రధానంగా వ్యవసాయం, సేవా రంగం మరియు అనాధికారిక వ్యాపారాల వల్ల ఆధారపడి వస్తూ ఉంది. ఇది అభివృద్ధి చెందుతున్న ఆఫ్రికన్ దేశాల్లో ఒకటిగా ఉంది. వ్యవసాయం విషయంలో బెనిన్లో ప్రజల అధి అధిక శాతం జీవనోపాధికి వ్యవసాయాన్ని ఆధారంగా తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి పంటలు మనం ఇక్కడ చూస్తే కాటన్, మొక్కజొన్న, మిల్లెట్లు, కందులు, ఆయిల్ ఫామ్ అనేది చాలా ముఖ్యంగా చూడవచ్చు. కాటన్ దేశానికి ప్రధాన ఎగుమతులలో ఒకటిగా ఉంది. ఇది వేరు చేసి ప్రాసెస్ చేసి విదేశాలకు తరలిస్తూ ఉంటారు. దీనివల్ల లక్షలాది మంది రైతులు ఉపాధి పొందుతున్నారు. అలాగే పశుపోషణ, ఫిషింగ్ మరియు తోటలు కూడా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కీలక భాగాలుగా పనిచేస్తూ ఉంటాయి. కోటోను ఫోర్ట్ అనేది బెనిన్ దేశానికి వరల్డ్లో కనెక్షన్ ఏర్పరిచే ముఖ్యమైన పోర్టుగా చెప్పవచ్చు. ఈ పోర్టు ద్వారా బెనిన్కి చెందినవే కాకుండా చుట్టుపక్కల దేశాల మాల్స్ కూడా వస్తూ పోతూ ఉంటాయి. కోటోను అనధికారిక వ్యాపార కేంద్రంగా గుర్తించడం జరిగి ఉంది. వీధి వ్యాపారం, చిన్న స్థాయి దుకాణాలు, రహదారులు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఎక్కువగా పెద్ద ఎకనామిక్ పార్ట్గా దీన్ని గుర్తిస్తూ ఉంటారు. ఇక సర్వీస్ రంగంలో బ్యాంకింగ్, టెలికమ్యూనికేషన్, టూరిజం వంటి రంగాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కానీ ఇంకా చాలామందికి ప్రాథమిక సేవలు అందుబాటులో లేవు. బెనిన్ దేశంలో పేదరికం ఒక పెద్ద ప్రధాన సమస్యగా చూడవచ్చు. ప్రపంచ బ్యాంకు నివేదికల ప్రకారం ప్రజల్లో సుమారు నలభై శాతం కంటే ఎక్కువ మంది పేదరిక రేఖను కిందకి ఉన్నట్టు చెబుతున్నారు అక్కడి అధికారులు. అధిక నిరుద్యోగం ముఖ్యంగా యువతలో ఎక్కువ ఉంటుంది. అందుబాటులో ఉన్న ఉద్యోగాలు తక్కువ. విద్యా వ్యవస్థ నుంచి బయటపడిన తర్వాత ఉపాధి అవకాశాలు లేకపోవడం ఒక పెద్ద సమస్యగా ఉంది బెనిన్ దేశంలో. బెనిన్ దేశం అభివృద్ధి కోసం ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ మరియు ఇతర అంతర్జాతీయ సంస్థల నుంచి ఆర్థిక సహాయం పొందుతూ వస్తుంది. అయితే బెనిన్ దేశంలో చాలా వరకు ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, విద్యా అభివృద్ధి మరియు స్వయం ఉపాధి ప్రోత్సాహకాలు వంటివి పథకాలు ప్రారంభించడానికి ప్రయత్నిస్తూ వస్తుంది. ఇంకా పట్టణ ప్రాంతాల్లో మెల్లమెల్లగా చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పడుతూ వస్తున్నాయి. బెనిన్ దేశం ఇప్పటి వరకు చాలా ఆర్థికంగా వెనుకబడి ఉంది. అయితే ఇప్పుడిప్పుడు కొన్ని దేశాల సహాయం వల్ల బెనిన్ దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది.
బెనిన్ యొక్క సమాజం ఎలా ఉంటుందంటే, బెనిన్ దేశంలో మనిషి జీవితం ప్రకృతికి దగ్గరగా ఉంటుంది. గ్రామీణ జీవనశైలి, సంప్రదాయ విలువలు మరియు తెగల సంఘటనలు దేశ సమాజాన్ని రూపుదిద్దుతుంటాయి. జనాభా విషయానికి వస్తే బెనిన్ దేశ జనాభా సుమారు పదమూడు మిలియన్లుగా ఉంటుంది. ఇది జనాభా పరమైన మిత మితంగా ఉన్నటువంటి దేశం. తెగల పరంగా చాలా విభిన్నమైనది. ఇక్కడ తెగలు నాలుగు ముఖ్యంగా మనం చూడవచ్చు. ప్రతి తెగకు తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. కొన్ని తెగలు మట్టి ఇల్లు, తాటి ఆకుల తాడు, పూర్ణ పూరగాళ్ళు, అదేవిధంగా చెట్టు తొక్కలతో చేసిన వస్త్రాలు వంటివి ధరిస్తూ ఉంటారు. బెనిన్ బెనిన్ ప్రజల్లో అధికంగా గ్రామాల్లో నివసించేవారు ఉంటారు. వారి జీవితం వ్యవసాయం, పశుపోషణ మరియు స్థానిక మార్కెట్లపై ఆధారపడి ఉంటుంది. గ్రామాల్లో మహిళలు నీరు తీసుకురావడం, కూరగాయల సాగు, చిన్న వ్యాపారాలు వ్యాపారాలు చేసుకోవడం వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. అర్బన్ లైఫ్ అనేది కోటోను, ఫోర్ట్ నోవో వంటి నగరాల్లో జీవనశైలి ముందుకు సాగుతూ వస్తుంది, ఆధునికంగా మారుతూ వస్తుంది. కానీ అక్కడ కూడా అనాధికారిక ఉపాధి అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యా వ్యవస్థ విషయానికి వస్తే బెనిన్ విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న దశలో ఉంది. ప్రాథమిక విద్యను ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలల ఉపాధ్యాయుల కొరత ఉంది. ఇక ఉన్నత విద్య కోసం విద్యార్థులు కొంతమంది విదేశాలకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఫ్రాన్స్, టోగో, నైజీరియా వంటి దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా బెనిన్కి ఇంకా చాలానే ముందుకు వెళ్ళాల్సిన విషయం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఆసుపత్రులు దూరంగా ఉంటున్నాయి. ప్రజలు చిన్న చిన్న వ్యాధులకు కూడా స్థానిక మందులు లేక పూడుమత పద్ధతులకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధాన సమస్యలు ఏమిటంటే మలేరియా, అదేవిధంగా తినుబండారాల వల్ల పేగు సమస్యలు, తాగునీటి కొరత, ప్రసూతి సమయంలో స్త్రీలకు ఇబ్బంది, ఇవన్నీ కూడా ఆరోగ్య విషయాలుగా మనం చూడవచ్చు. అంతర్జాతీయ సంస్థల మరియు స్వచ్ఛంద సంస్థలు బెనిన్లో మతు మాతృ శిశు ఆరోగ్యం కోసం చాలా సేవలు అందించడం జరుగుతుంది. బెనిన్ సమాజంలో మహిళల ముఖ్య మాత్ర ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటారు. వారు వ్యవసాయం, మార్కెట్ వ్యాపారం, కుటుంబ పోషణ అన్నింటిలోనూ ముందుకు వస్తున్నారు. లింగ సమానత్వం కోసం కొంత మార్పు అవసరంగా ఉంది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో బాల్య వివాహాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం మరియు ఎన్జిఓలు ఇక్కడ ఎలాంటి అవగాహన కల్పించడం లేదు. ఈ దేశంలో ప్రత్యేకమైన విషయాలు ఏవైనా ఉన్నాయంటే అది అలేమి రాజభవనం. అలేమి రాజభవనం అనేది ఇది ఒక యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడింది. ఇది డెహోమి రాజుల నివాస స్థలం. అనేక మందిరాలు, పురాతన రహస్య గదులు, శిల్పాలు, గోడ చిత్రాలు ఇవన్నీ డొహోమి రాజ్యంలో కళా ప్రాచుర్యాన్ని పొందిస్తాయి.
పెండోర్జీ నేషనల్ పార్క్ ఇది పశ్చిమ ఆఫ్రికాలో అత్యంత రక్షితమైనటువంటి అడవులలో ఒకటి. ఏనుగులు, సింహాలు, చిరుతపులులు, వింత పక్షులు ఇక్కడ మనం చూడవచ్చు. ఒయిడా పూడు కేంద్రం. ఒయిడా నగరం బెనిన్ పూడు మతానికి పుట్టినిల్లు. పూడు టెంపుల్స్, పాపర్ అల్టార్స్, అదేవిధంగా సేవ్ the souls స్మారకం ఇవన్నీ ఇక్కడ మనం చూడవచ్చు. టాటా సోంబా గుహలు, గ్రాండ్ పోపో వంటి కొత్త కొత్త విషయాలు మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. బెనిన్ రాజధాని పోర్టు నోవో, కానీ కొటోనో ప్రధాన పరిపాలనా కేంద్రంగా ఉంటుంది. పూడు మతాన్ని అధికారికంగా గుర్తించిన దేశం ఇదే. డొహోమి అమెజాను మహిళల సైన్యం ఆధారంగా బ్లాక్ ప్యాంథర్ సినిమాలో డోరా మిలాజే పాత్రలు రూపొందించబడ్డాయి. బెనిన్లో ఇంకా పురాతన రాజవంశాలు క్రియాశీలకంగా ఉన్నాయి. వారు సాంప్రదాయ ఫెస్టివల్స్కు హాజరవుతారు. బెనిన్లో చాలామంది ప్రజలు ముఖ్యంగా మొబైల్ ఫోన్స్, మొబైల్ పేమెంట్స్ ఉపయోగిస్తున్నారు. బ్యాంకింగ్ సేవలు లేనప్పటికీ డిజిటల్ మార్గాల్లో ఎందుకు ఎంతో ముందుకు సాగుతోంది బెనిన్ దేశం. ఇలా బెనిన్ దేశాన్ని మనం చాలా విషయాలు తెలుసుకునే ఒక విధంగా మనం చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.